హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను child development లోని స్మృతి అంశాలలోని తక్షణ స్మృతి అంటే ఏంటి, స్వల్పకాలిక స్మృతి అంటే ఏంటి, దీర్ఘకాలిక లేదా శాశ్వత స్మృతి అంటే ఏంటో అన్న దాని గురించి చెప్తాను. నేను ఆల్రెడీ స్మృతి అంశాలు 8, స్మృతి నిర్వచనాలు ఏంటి అన్నది ముందు క్లాస్ లో చెప్పాను. ఒకవేళ మీరు ఆ క్లాస్ కానీ మిస్ అయితే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఆ క్లాస్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ క్లాస్ అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంపార్టెంట్ సబ్జెక్ట్ child development లోని అంశం అనమాట ఈ స్మృతి అంశాలు. అయితే తక్షణ స్మృతి అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మనం ఏదైనా విషయాన్ని గ్రహించిన వెంటనే గుర్తుకు తెచ్చుకోవడం తక్షణ స్మృతి అవుతుంది. ఏదైనా విషయాన్ని ఇలా గ్రహించగానే గుర్తుకొస్తుంది అనమాట, అదే తక్షణ స్మృతి. ఈ స్మృతిలో ధారణ అన్నది అతి స్వల్పంగా ఉంటుంది. అంటే సెకండ్ కంటే అతి తక్కువ కాలం నుంచి కొన్ని సెకండ్లు వరకు కొత్త సమాచారంతో పాత విషయాల స్మృతి అన్నది తొలగిపోతుంది అనమాట ఈ తక్షణ స్మృతిలో. అంటే ఎంత వేగం గ్రహిస్తామో అంత వేగంగా తొలగిపోతుంది. ఇది తక్షణ స్మృతి అంటే. తర్వాత స్వల్పకాలిక స్మృతి, దీన్నే షార్ట్ టర్మ్ మెమరీ అని అంటారు, స్వల్పకాలిక స్మృతినే. అదే తక్షణ స్మృతిని ఏమంటారంటే ఇమీడియట్ మెమరీ, దీన్ని షార్ట్ టర్మ్ మెమరీ అని అంటారు. తక్షణ స్మృతిని ఇంగ్లీష్ లో ఇమీడియట్ మెమరీ అంటారు, స్వల్పకాలిక స్మృతిని షార్ట్ టర్మ్ మెమరీ అంటారు. అయితే స్వల్పకాలిక స్మృతి అంటే ఏంటి అని అంటే ఇది కూడా తక్షణ స్మృతి లాగా ఇది కూడా తాత్కాలికమైందే. మనం ఏ విషయాలు అయితే అవి నేర్చుకుంటాం అవి తక్కువ కాల స్మృతిలోనే ఉంటాయి అన్నమాట. అవసరం తీరిపోగానే ఆ విషయాలు మర్చిపోతాం. విషయాన్ని రిహార్సల్స్ చేసుకోకుండా ఉంటే ఒక 30 సెకండ్స్ స్మృతిలో ఉంటుంది. దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నాను. సినిమా హాల్ కి వెళ్తాము సినిమా చూడడానికి, అప్పుడు సీట్ నెంబరు రో చూసుకొని కూర్చుంటాము. కూర్చున్న తర్వాత కొంతసేపటికి మనం రో అంటే ఆ నెంబరు మర్చిపోవడం, ఇదే స్వల్పకాలిక స్మృతి అని అంటారు. ఇంకా నెక్స్ట్ వన్ దీర్ఘకాలిక స్మృతి లేదా శాశ్వత స్మృతి. దీన్ని ఇంగ్లీష్ లో లాంగ్ టర్మ్ మెమరీ అని అంటారు. ఈ రకమైన స్మృతిలో అభ్యసన అంశాలు అన్నవి దీర్ఘకాల స్మృతి పదంలోనే ఉంటాయి, అంటే మనకు గుర్తుంటాయి అన్నమాట. అందుకే ఈ రకమైన స్మృతిని దీర్ఘకాలిక స్మృతి లేదా శాశ్వత స్మృతి అని అన్నారు. ఈ దీర్ఘకాలిక స్మృతుల ద్వారా ఒక వ్యక్తి దీర్ఘకాల అభ్యసనాలను అభ్యసించడము అంటే గుర్తుంచుకోవడము, దాని ఫలితంగా వ్యక్తి ఉన్నత విద్యా అంశాలను అవగాహన చేసుకోవడము, వాటిని విశ్లేషించడము, వాటి గురించి ఆలోచించి పరిశోధనలు చేయడము జరుగుతుంది ఈ దీర్ఘకాల స్మృతిలో. ఉదాహరణ, మనం చిన్నప్పుడు అంటే బాల్యంలో మనం నేర్చుకున్న ఎక్కాలు, పద్యాలు, నెంబర్స్ మనం పెద్ద అయ్యాక కూడా గుర్తుండడం, ఇది దీర్ఘకాలిక స్మృతికి మంచి ఉదాహరణ అన్నమాట.
ఇవి స్మృతి అంశాల్లోని ఈ 3. నెక్స్ట్ క్లాస్ లోని ఇంకా ఎన్ని ఉంటాయి? 5 స్మృతి అంశాలు ఉంటాయి. మొత్తం స్మృతి అంశాలు అన్నవి 8 అన్నమాట. ఇవాళ 3 చెప్పాను. నెక్స్ట్ క్లాస్ లో 5 గురించి కూడా వివరిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.